బీఆర్ఎస్ లేనే లేదే, బీఆర్ఎస్ ఏడు చెప్పరాదు. ఇప్పుడు బీఆర్ఎస్ సింబల్ మీద ఎంపీగా పోటీ చేయడానికి ఎవరైనా సిద్ధంగా ఉన్నారా? 17 మంది పేర్లను 24 అవర్స్ అనౌన్స్ చేయమని చెప్పండి. మా దాంట్లో పోటీ ఉంది, వాళ్ళ పోటీ లేదు.
ఎంపీ ఎన్నికల తర్వాత ఎలాంటి రాజకీయ పరిణామాలు జరిగిపోతే ఇక్కడ ఉన్న అంటే 64 సీట్లే కాంగ్రెస్ గెలిచింది కదా, అంటే కాంగ్రెస్కి ఎన్నికలు ఏ విధంగా ఉండబోతున్నాయి ఎంపీ ఎన్నికలు తెలంగాణ?
ఈ ఎంపీ ఎన్నికలు పూర్తి స్థాయిలో భారతీయ జనతా పార్టీ గెలవబోతుంది. నాకు తెలిసి కాంగ్రెస్ పార్టీ నుంచి ఎమ్మెల్యేలను కొనుగోలు చేయడానికి కేసీఆర్ ఆల్రెడీ ప్లాన్ చేస్తున్నాడు. ఆల్రెడీ చాలామంది కాంగ్రెస్ పార్టీ నాయకులు కేసీఆర్తో టచ్లో ఉన్నారు. ఈ పార్లమెంటు ఎన్నికల తర్వాత కేసీఆర్ ఏదైనా చేయొచ్చు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీలో కేసీఆర్ కోవర్టులు చాలామంది ఉన్నారు. వాళ్ళతోని ఆల్రెడీ బేరసారాలు స్టార్ట్ చేసిండు. మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో చాలా స్పష్టంగా చెప్పిండు నేను, చాలామందికి కేసీఆర్ పైసలు ఇచ్చిండు. ఎందుకంటే కేసీఆర్ ప్లాన్ మంది పుట్టినోని కూడా వాళ్ళు అనుకుంటాడు కేసీఆర్. ఆయన ఆలోచన దుర్మార్గపు ఆలోచన బీఆర్ఎస్ పార్టీ. కాబట్టి పార్లమెంట్ ఎన్నికల తర్వాత ఏదైనా జరగచ్చు. కేసీఆర్ మూర్ఖత్వపు ఆలోచన వల్ల, కేసీఆర్ కుట్రల వల్ల ఏదైనా జరగచ్చు. కేసీఆర్కు ప్రజాస్వామ్యం మీద నమ్మకం లేదు, రాజ్యాంగం మీద నమ్మకం లేదు, చట్టాలంటే గౌరవం లేదు, తోటి మనిషి అంటే కనీసం విలువ ఉండదు ఆయనకు ఆయన కుటుంబానికి. కాబట్టి దేనికైనా ఆ కుట్రలకు తెగించి ముందుకు వచ్చే వ్యక్తి కేసీఆర్, కేసీఆర్ కుటుంబం.
అంటే ఏ